M NEWS కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం కాజులూరు మండలం గొల్లపాలెం భవానీ థియేటర్ వద్ద బుధవారం నూతనంగా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బ్రాంచ్ చైర్మన్ టి కామేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో bank manager Y Sai Kumar, G V Ramanarao, P Maruthiram, Parla Srinivas తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ 259వ బ్రాంచ్ ఇక్కడ గొల్లపాలెంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన ఖాతాదారులందరికీ అలాగే గ్రామ ప్రాంత ప్రజలందరికీ కూడా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. Chaitanya Godavari Grameena bank Guntur east and west Godavari districts, ఈ డిస్ట్రిక్ట్స్ రీఆర్గనైజేషన్ జరిగిన తర్వాత 8 జిల్లాల్లో దాదాపు 26 లక్షల మంది ఖాతాదారులకు సేవలు అందిస్తుంది. డిపాజిట్స్ మీద హైయెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ బ్రాంచ్ల నుంచి ఆఫర్ చేయడం జరుగుతుంది. అలాగే లోన్స్ అండ్ అడ్వాన్సెస్ కూడా కస్టమర్స్కి టైలర్ మేడ్ ప్రొడక్ట్స్ ఆఫర్ చేయడం జరిగింది. రైతులకి దాదాపు 1,30,000 మంది రైతులకి 8 జిల్లాల్లో 2,000 కోట్ల కేసీసీ స్కీమ్ కింద ఇవ్వడం జరిగింది. అలాగే అగ్రికల్చర్ గోల్డ్ లోన్స్ తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి that per gram lending rate highest రేట్తో దాదాపు 4,600 కోట్లు 4.5 లక్షల మంది కస్టమర్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకి వాళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ నిమిత్తం దాదాపు 40,000 మంది మహిళా సంఘాలకి, 4 లక్షల మంది మహిళా గ్రూపులకి దాదాపు 3,500 కోట్లు ఎస్హెచ్జిసిసి లోన్స్ కింద శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రిటైల్ లోన్ శాంక్షన్ చేయడంలో కూడా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ముందంజలో ఉంది. మనకి పర్సనల్ లోన్స్ దాదాపు 250 క్రోర్స్ మన సర్వీస్ ఏరియాలో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఎడ్యుకేషన్ లోన్స్ అబ్రాడ్ కానీ, తర్వాత property loans, property overdraft loans, MSME loans ఇవన్నీ కూడా కస్టమర్స్ సౌకర్యార్థం వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం అతి తక్కువ టైంలోనే తక్కువ టర్న్ అరౌండ్ టైంతో ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అలాగే కోర్ బ్యాంకింగ్ ప్లాట్ఫామ్తో మన బ్యాంక్ సర్వీసెస్ ఆఫర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ టెక్నాలజీ ఇంప్లిమెంటేషన్లో కూడా బ్యాంక్ ముందంజలో ఉంది. ప్రతి కస్టమర్కి కూడా అకౌంట్ ఓపెన్ చేయగానే ఇమీడియట్గా mobile alert facility, mobile banking, తర్వాత internet banking facility, video KYC facility ఇవన్నీ కూడా కస్టమర్స్కి తక్కువ టైంలోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ సేవలన్నింటినీ ఈ సందర్భంగా ఈ బ్రాంచ్ నుంచి కూడా వినియోగించవలసిన కస్టమర్స్ అందరినీ మరొకసారి కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
అండి, ఈరోజు మన చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు గొల్లపాలెం బ్రాంచ్, మా బ్యాంక్ యొక్క 259వ బ్రాంచ్ ప్రారంభోత్సవం జరగడం జరిగింది. ప్రారంభోత్సవానికి మా చైర్మన్ గారు టి కామేశ్వరరావు గారు రావడం జరిగింది గుంటూరు హెడ్ ఆఫీస్ నుంచి. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో నడుపుతున్న ప్రభుత్వ రంగ సంస్థ అండి. అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లో అత్యధిక వడ్డీ రేటు ఇస్తున్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ మా చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ సంస్థ. చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు నార్మల్ సిటిజన్స్కి 8.1%, సీనియర్ సిటిజన్స్కి 8.6% ఇవ్వడం జరుగుతుంది. ఏ ఇతర ప్రభుత్వ రంగ బ్యాంకులో ఇంత అత్యధిక వడ్డీ ఇస్తున్న బ్యాంక్ ఏదీ లేదండి. అదే కాకుండా మా దగ్గర హౌసింగ్ లోను, ప్రాపర్టీ మీద మార్ట్గేజ్ లోను, వెహికల్ లోన్స్, ఫార్మర్స్కి agriculture loans, agriculture gold loans అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ మా బ్యాంక్ని మీరందరూ ప్రోత్సహించి మీ సహకారాన్ని అందించి దీన్ని ఘన విజయం అవ్వాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
మీ పేరు?
నా పేరు వై సాయి కుమార్ అండి, బ్రాంచ్ మేనేజర్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.